కదా, ఉచిత బస్సు ప్రయాణాల మీద మీరు ఎలా?
ఇప్పుడు నేను ఇది చేస్తే మళ్ళీ నాకు ఏదో ఒకటి కలుపుతారు, అది చెప్పేస్తా.
ఇప్పుడు వేరే
స్కీములు పెట్టినప్పుడు ఇప్పుడు వికలాంగులు పెట్టినారు కదా, వాళ్ళందరూ వికలాంగులు. కావాలంటే మా నియోజకవర్గంలో చూడండి, 95-98% ఉండే వాళ్ళు కూడా తీసేస్తారు. నువ్వు ఎంతసేపు కొంతమంది తీసి ఈ స్కీముల్ని ఇంప్లిమెంట్ చేసినంటే నీకు వచ్చే లబ్ధి ఏముండదు. అదేవిధంగా మీకు ఈ ఫ్రీ బస్సు ఉన్నారు కదా, ఫ్రీ బస్సు ఆయన మాట ఏమిచ్చాడు, ఈ ఫ్రీ బస్సు అనేది రాష్ట్రం అంతా తిరగవచ్చు, అన్ని బస్సులు పోవచ్చు, నాకు ఆ వ్యత్యాసం లేదన్నారు. మరి ఈ పొద్దు 5 బస్సులు సెలెక్ట్ చేసినారు. ఇది మాట్లాడినామనుకో, వాడు మాట్లాడినా నవీన్ అడిగితే లోపలేరా. అందులో పోలీస్ వ్యవస్థ వచ్చిందండి. ఎప్పుడు పోలీస్ వ్యవస్థ ఇంత దారుణంగా దిగజారలు. ఈ పొద్దు పోలీస్ వ్యవస్థ ఎట్లుండదంటే, నాకు దెబ్బ శంకర్ రెడ్డి అని ఒక అతను మామిడి తోటలు నరికేస్తారు. మన గంగాధర్ పేదవాడు, వాళ్ళకి ఆయన కూతురు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, 4 ఎకరాలు నరికేస్తే కలెక్టర్ దగ్గర పోయినా ఎస్పీ దగ్గర పోయినా అందరికి చూపించిన వాళ్ళకి ఇంతవరకు న్యాయం జరగలే. ఎంఆర్ఓ దగ్గర పోతే నువ్వే పార్టీ, ఎండిఓ దగ్గర పోతే నువ్వే పార్టీ, ఎస్ఐ దగ్గర పోతే నువ్వే పార్టీ. మరి పార్టీల కోసం పనిచేస్తున్నారు కానీ స్పందన అన్నారు. ఆ స్పందనలో కలెక్టర్ రాసి పంపిస్తే కూడా నువ్వే పార్టీ, ఆడ ఎమ్మెల్యే చెప్పినాడా, తెలుగుదేశం వాళ్ళు చెప్పినారా, దీనిపైన పోతుంటే దీనికి జస్టిస్ అనేది ఎట్లుండదు సార్. అందుకే నాకు ఇంత ఆవేదన. మీరు కూలుగా నీ కూలుగా లేకుండా కాదు, నేను పడి పడి బాధలు పడి పైకి వచ్చినాడు సార్. మాకేముంది సార్, మమ్మల్ని పట్టుకొని రికార్డు ఏం రికార్డులు ఉండదు సార్. ఆ రికార్డులంతా ఎక్కడ ఉండదు ఎత్తుకున్నాను పోయి వాళ్ళని సార్. ఒకటి ఎవరెవరు నా పైన పెట్టినారో నా ఆస్తి అంతా నా రికార్డులంతా వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేసుకోమను, ఆ 8 కోట్లు కూడా వాళ్ళని ఎత్తుకుని పోమను సార్. లేదా ఆ 8 కోట్లు నాకైనా తెచ్చిచ్చేమను, నా పైన పెద్ద కేసు పెట్టి జైలు కూడా పంపిస్తాను. లేదా మా బిడ్డలకైనా 2-2 కోట్లను ఇచ్చేస్తా. కానీ నువ్వు మాట
అన్న ఇన్ఛార్జ్
ఇది మాట.
అన్న మీడియా మిత్రులందరికీ నా నమస్కారము. ఈరోజు మేము మీడియా ముందుకు రావడానికి కారణము, నిన్న సిట్ అధికారులు మా ఇంటికి రావడం జరిగింది. వాళ్ళ పద్ధతి ప్రకారము నాన్నని వాళ్ళు ఏం క్వశ్చన్స్ అడగాలో వాళ్ళు అడిగినారు, మేము సహకరించినాము. నేను ఒకటే చెప్పడం ఏమంటే, మా నాన్న ఏజ్ 70+ ఉంది. నాన్నని అంత ఇబ్బంది పెట్టి నాన్నని మీరు మీడియా వల్ల ఆయన ఎక్కువ స్ట్రెస్ తీసుకొని ఆయన అంత బాధలు పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకొక విషయం ఏమంటే, నిన్న న్యూస్ ఛానల్స్ లో మేము చూసినట్లు నాన్న చెప్పిన ప్రకారంగా మా ఇంట్లో ఏదో డబ్బులు దొరికింది ఒకటి, సెకండ్ వన్ వచ్చి డాక్యుమెంట్స్ అండ్ ల్యాప్టాప్. ఈ మూడు అయితే అస్సలు అబద్ధాలు, అవాస్తవాలు. మేము సిట్ అధికారులని వాళ్ళు ఏం క్వశ్చన్స్ అడిగారో దానికి నాన్న కరెక్ట్ గా సమాధానం అయితే చెప్పినారు. నాకు తెలీదు లేదు అనేది కాకుండా యాజ్ ఏ మినిస్టర్ గా మా నాన్న చెప్పాల్సింది మేము అన్ని సిట్కి వివరించినాము. అదేలాగా స్కామ్ అంతా ఎక్కడ ఎప్పుడు ఇంతవరకు జరగలేదు, దాని గురించి ఎవరు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు.
డబ్బులు డబ్బులు అనేసి నిన్నటి నుంచి చెప్తున్నారని నాన్న కూడా చెప్తున్నారు, మేము న్యూస్ లో చూసినాము. డబ్బులు 8 కోట్లు ఏదో సంథింగ్ చెప్తున్నారంట. అంత డబ్బులు ఉంటే మీరు మాకే తెచ్చివ్వండి, లేని విషయాలన్నీ ఎందుకు ఇలా మీరు ప్రమోట్ చేస్తున్నారో మీడియా వాళ్ళు నాకైతే అర్థం కాల. ల్యాప్టాప్ యూజ్ చేసే డాడీకి ల్యాప్టాప్ యూజ్ చెయ్యరు, మా నాన్నకి ల్యాప్టాప్ లేదు, లేని ల్యాప్టాప్ వాళ్ళు ఎలా సీజ్ చేస్తారు? యాజ్ ఏ మినిస్టర్ గా మీరు ఇప్పుడు అడిగినారు, యాజ్ ఏ మినిస్టర్ గా మేము అడుగుతాము, మీరు చెప్పాలా రెస్పాన్సిబిలిటీ అని. Now I'm asking the same question, as a minister గా మా నాన్న పైన ఎలా ఇట్లా అవాస్తవాలు రాస్తారు చెప్పండి? ఎలా రాస్తారు? మా నాన్న ల్యాప్టాప్ లేదు, మా నాన్నకి లేదు, డబ్బులు లేదు, ఏమీ లేకుండా మీరు ఎలా అన్ని ఛానల్స్ లో డబ్బులు సీజ్ చేశారు, ల్యాప్టాప్స్ సీజ్ చేశారు, అది చేశారు, ఇది చేశారు, అన్ని ఒక ప్రలోభాలకి గురి చేస్తున్నారు. ఒకటే చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎక్కడ అన్యాయం అని చెప్పి మేమందరం అన్యాయం అని నిలదీస్తే వాళ్ళపైన కేసులు ఫైల్ చేయడం అనేది వాళ్ళకి అలవాటు అయిపోయింది. అదే దిశగానే నిన్న మా నాన్న విషయంలో కానివ్వండి, మీడియా వాళ్ళు వ్యవహరించిన విషయంలో కానివ్వండి, మాకు చాలా బాధ కలిగింది. ఇంకొకసారి దయచేసి వాస్తవాలు ఉంటే మీరు రాయండి, మేము కూడా దానికి ఎక్స్ప్లెనేషన్లు ఇస్తాము. అంతేగాని ఇట్లాంటివి ఏది రాయొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకొక విషయం మీకు అందరికీ క్లారిటీ ఇవ్వాలనుకున్నాను ఈరోజు. నిన్న సిట్ వాళ్ళు వచ్చినారు, పైన మా నాన్నగారిని అడుగుతున్నారు, దర్యాప్తు చేస్తున్నారు. దేని గురించి వచ్చినారు సిట్ వాళ్ళు? నా ఇన్ఛార్జ్ మార్చే విషయం మాట్లాడడానికి వచ్చినారా? లేదు కదన్నా. సిట్ వాళ్ళు వాళ్ళ యొక్క డ్యూటీ నెరవేర్చడానికి వాళ్ళు వచ్చారు. కింద ఏం రాస్తున్నారు స్క్రోలింగ్ లో? ఇన్ఛార్జ్ మార్చడానికి. అన్నగారు ఇప్పుడే అడిగినారు, అమ్మ ఇన్ఛార్జ్ మార్చేదానికి వార్తలు వస్తున్నాయని. ఇన్ఛార్జ్ మార్చే ప్రసక్తి లేదు. ఎల్లో మీడియా వాళ్ళు ఇంకా మీడియా అన్నదమ్ములన్నీ అవస్థ వాళ్ళు చేసినా కూడా యాజ్ ఏ ఇన్ఛార్జ్ గా గంగాధర్ నెల్లూరు కాన్స్టిట్యుయెన్సీలో నేనున్నాను, నేను చేస్తున్నాను. జగనన్న గారి బ్లెస్సింగ్స్ మా కుటుంబానికి ఎప్పుడు ఉంటుంది. అన్న బ్లెస్సింగ్స్ తో నేను ఇంకా ముందుకెళ్తాను. మేము ఎప్పుడు అన్నకి రుణపడి ఉంటాం అన్న. Thank you so much.